పవన్ కళ్యాణ్ సినిమాకి చూడండి గైస్, ఆల్రెడీ ఒక షో నడుస్తుంది లోపల. దీని గురించి నేను ఎంత దూరమైనా వస్తాను గైస్, స్పెషల్లీ దీని గురించి.
சொல்லிடு சொல்லிடு ஓகே, நான் புக்கறேன் வெத்தல பாக்க.
పిచ్చు పిచ్చు తిండిపోతా అనుకోకండి గైస్, ఇక్కడికి వస్తున్నా ఆవిడ తింటున్నా, లేకపోతే నేను అంత తినను. టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా? నీరా అంట. సుక్కుబాయ్ బిర్యానీ అన్నమాట, ఇది కూడా చాలా బాగుంది. Guys, welcome back to my YouTube channel. నేను మీ Paarunena. సో ఈరోజు డే 3 చెన్నైలో. ఇక్కడ నేను ఎక్కువగా వచ్చేది దేనికోసం అంటే ఫుడ్ కోసం. చాలా అంటే చాలా బాగుంటది. నా ఫేవరెట్ అన్ని డిష్లు నేను ఈరోజు చెప్తా మీకు. అన్ని రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి అండ్ చాలా బాగుంటది.
ఈ జన్మమే రుచి చూడదాని.
హైదరాబాద్లో ఇలాంటి ఫుడ్ స్ట్రీట్స్ ఏమీ లేవు గైస్, ఉంటే బాగుండే. సో హైదరాబాద్లో ఇట్లాంటి ఫుడ్ స్ట్రీట్స్ లేవు. ఉంది ఒకటి డిఎల్ఎఫ్ అనమాట, ఇంట్రెస్టింగ్గా కొంతవరకే ఉంటుంది. సో ఇట్లాంటి ఫుడ్ స్ట్రీట్స్ హైదరాబాద్లో కూడా ఉంటే బాగుండే, మంచిగా ఉంటది. అంటే ఇప్పుడు బాగుంది, బట్ ఇంకా కొంచెం ఎక్కువ ఉండుంటే స్ట్రీట్స్ వీకెండ్లో <coughs> ఇంకా వెళ్ళి మంచిగా తినడానికి బాగుంటుండే. సో ఇక్కడ నేను మీకు కొన్ని ఫుడ్ చెప్తాను అనమాట, చాలా బాగుంటది. నేను ఎక్కువగా ఇష్టపడి తినేవన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంటాయి. సో అవి ఏంటివి అనేది నేను చూపిస్తా. ఇది వచ్చేసి కలాకి. ఇది ఎలా చేస్తారంటే చికెన్ గ్రేవీలో ఎగ్ మిక్స్ చేసి చేస్తారు. తర్వాత ఇక్కడ తందూరి చికెన్ చాలా బాగా చేస్తారు, కుత్తు పరోటా బాగా చేస్తారు. తర్వాత అదేందో ఉంటుంది దాని పేరు, జిగర్తండా నా ఫేవరెట్. ఇది నేను హైదరాబాద్లో కూడా టేస్ట్ చేసిన, బట్ ఇక్కడ ఉన్న టేస్ట్ అక్కడ లేకుండే. మరి వేరే దగ్గర ఉందేమో మంచిగా, నాకు తెలీదు. బట్ ఇక్కడైతే చాలా బాగుంటది. అండ్ ఇంకొక విషయం చెప్తాను మీకు. ఇక్కడ మన హైదరాబాద్ అంటే బిర్యానీ, చాయ్ ఇవే కదా ఉంటాయి మనకి మంచిగా హైదరాబాద్ అనగానే ఫుడ్ విషయంలో. సో మన హైదరాబాద్ ఫీలే ఇక్కడ ఉంది అనమాట. చాయ్ సేమ్ అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది గైస్. సో అది కూడా నేను ట్రై చేసి చూపిస్తా. ఇదైతే చాలా బాగుంది. సో ఈసారి నేను కొత్త ఐటెం ట్రై చేయబోతున్నా. అది మన ఇది ఏమంటారు, పైనాపిల్ ఏదో పేరు. సో దీంట్లో ఏం చేసిండంటే కారం, ఉప్పు ఇవన్నీ జల్లి ఇచ్చిండు, బార్బీక్యూ లాగా చేసి ఇచ్చిండు గైస్. దీన్ని మయోనీస్తో కలిసి తినాలి.
சத்தமே இல்லாமையில் பக்கத்தையும் சரிச்சிட்டா
పైనాపిల్ని ఇలా కూడా తినొచ్చా? నాకు తెలియదు. ఇంకొకటి చికెన్. మోమోస్ ఎక్కడైనా మోమోసే, బట్ ఇక్కడ నేను టేస్ట్ చేశాను కదా, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. వీళ్ళు మొత్తం లైక్ అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి ఇస్తారు. తిండిపోతా అనుకోకండి గైస్, ఇక్కడికి వస్తున్నా ఆవిడ తింటున్నా, లేకపోతే నేను అంత తినను. కాలుతుంది. ఔచ్. అండ్ ఇది ఎగ్ మసాలా అన్నమాట. ఇది కూడా కొత్తగా ట్రై చేస్తున్నా ఈసారి నేను. సో అన్ని చిన్న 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 క్వాంటిటీ తీసుకొని ట్రై చేయొచ్చు, అది స్పెషల్ ఇక్కడ. నాకు అదే నచ్చుతుంది, ఎంత కావాలో అంత తీసుకొని తినొచ్చు అనమాట. సో మోమోస్ ట్రై చేద్దాం.
माझी नजर एक नंबर, तुझी कंबर हाय चाल शेकी.
చాలా అంటే చాలా బాగుంది గైస్, నోట్లో మాటలు రావట్లేదు. చూసారా? ఇచ్చు పిచ్చు. మీకు కూడా తినాలని ఉంది కదా, మీకు కూడా తినాలని ఉంది కదా.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నాకు దిష్టి పెట్టకండి.
సరే సర్లే.
తిండిపోదని మాత్రం అసలు అనుకోకండి. చూపిస్తా ఇంకా ముందు. దీంట్లో ఆయిల్ ఉంది. సో ఇప్పుడు ఇది స్టార్ట్ చేస్తున్నా. నేను చెఫ్న్ అయిపోతా గైస్. ఒక గుడ్డును కూడా ఇట్లా ఇంత బ్యూటిఫుల్ గా చేసి ఇవ్వచ్చు నాకు తెలీదు. అది కూడా చాలా బాగుంది, ఇట్లా చేస్తున్నారు. కానీ ఆల్ టైమ్ ఫేవరెట్ నాకు మోమోసే. నేను ఇంత తింటున్నా, ఎంత బిల్ అవుతుందో అని అనుకుంటున్నారా? Just 99 rupees.
How is it possible?
3 తిన్నా, ఇంకా 3 ఉన్నాయి. ఇది జస్ట్ 25 రూపీస్. ఇందాక నేను చికెన్ తిన్నాను కదా, పైనాపిల్ తిన్నాను కదా, అది కూడా జస్ట్ 100 100. చాలా రీజనబుల్ కాస్ట్ ఉంది. సో ఫైనల్గా ఆ ఫుడ్ తినేసిన తర్వాత నాకు ఫుల్గా ఎక్కువైంది గైస్.
ఓకే అమ్మా.
కొంచెం కొంచెం తింటేనే ఎక్కువైపోయింది అనమాట. కొంచెం కొంచెం అనిపిస్తుంది, బట్ కడుపు నిండిపోతుంది. సో ఫస్ట్ నా ఫేవరెట్ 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 పుడింగ్. దీని గురించి నేను ఎంత దూరమైనా వస్తాను గైస్, దీని గురించి, స్పెషల్లీ దీని గురించి. ఇది దీంట్లో మ్యాజిక్ అండి తెలుసా, ఎంత సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్ అంటే సాఫ్ట్గా ఉంటుంది. ఇది మనం తినాల్సిన అవసరం లేదు, చూసారా?
சொல்லிடு சொல்லிடு ஓகே நான் பக்கரம் வெத்தல பாக்க.
మోర్ దెన్ నేను చాలా అంటే చాలా సార్లు తినుంటా ఇది. ఇప్పుడు తిన్న ఫస్ట్ స్పూన్ కి సాఫ్ట్ గా ఉంటది. దీని తర్వాత జిగర్తండ. ఇది హైదరాబాద్ లో కూడా టేస్ట్ చేసిన నేను, మళ్ళీ ఇప్పుడు ఇది కూడా చాలా బాగుంది గైస్, సేమ్ టేస్ట్ ఉంది. టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా? ఇది కూడా చాలా బాగుంది, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఇది cocoa tender, tender cocoa, cocoa tender, okay ఇది ఒకటి what ever. ఇది సిమిలర్ గైస్, ఇది సిమిలర్ అన్నమాట. చాలా ఐటమ్స్ నేను ట్రై చేసిన, అందులో మొదటగా ఇది నీరా అంట. ఇది ఎలా ఉంది తెలుసా, నీరాలానే ఉంది. అదే జోక్. కానీ ఇవన్నీ పక్కన పెడితే చాలా బాగుంది. ఇదే ఫుడ్ స్ట్రీట్. సో ఇదంతా ఫుడ్ స్ట్రీటే గైస్. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇదంతా లోపటి నుంచి ఉంటది, ఇలా లోపటి నుంచి ఉంటది. నేను మీకు చూపిస్తా. ఇంకో ఇక్కడ కూర్చోడానికి ఇట్లా ఉంటాయన్నమాట. ఫుడ్ కొని ఎవరు ఎక్కడైనా కూర్చొని తినొచ్చు, ఎక్కడైనా కొనొచ్చు, ఎక్కడైనా తినొచ్చు. సో ఇలా అక్కడ నుంచి మొత్తం ఇక్కడ అక్కడికి ఎండ్ అవ్వాలి, అక్కడికి వస్తామన్నమాట. పవన్ కళ్యాణ్ సినిమాకి చూడండి గైస్, ఆల్రెడీ ఒక షో నడుస్తుంది లోపల, మళ్ళీ ఇంకో షో కోసం హాఫ్ అన్ అవర్ లేట్. చాలా మంది లోపలికి వెళ్ళారు. చెన్నైలో తెలుగు వాళ్ళ పాపులేషన్ చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఇది వచ్చి సుక్కుబాయ్ బిర్యానీ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది చూడ్డానికి. తింటే ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు.